మీ Asahi ceramic cookware ఎక్కువ కాలం నాన్ స్టిక్గా ఉండేందుకు సహాయపడే సులభమైన మార్గదర్శకాన్ని ఇక్కడ అందిస్తున్నాం. ఈ వీడియోలో మనం సీజనింగ్, కార్బనైజేషన్ మరియు ఆయిల్ పేరుకుపోవడం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ప్రాంతీయ భాషల్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి మీ వంట మనిషితో ఈ వీడియోను షేర్ చేయండి. సీజనింగ్. మీ ప్యాన్లు ప్రతి వారం ఒకసారి సీజనింగ్ చేయాలని మేం సిఫార్సు చేస్తున్నాం. ప్యాన్ను తక్కువ మంటపై వేడి చేయండి, తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. పాన్ ఉపరితలంపై తక్కువగా ఆయిల్ను బ్రష్ చేయండి. దాన్ని 15 నుండి 20 నిమిషాలు అలాగే వదిలేయండి. తుడిపాటి లేదా మృదువైన గుడ్డతో శుభ్రంగా తుడవండి. ప్యాన్ను అలాగే నిల్వ చేయండి. కార్బనైజేషన్. మీ ప్యాన్పై నలుపు మచ్చలు లేదా ఆయిల్ ముద్రలు కనిపిస్తే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇది కార్బనైజేషన్ మరియు సాధారణ వాడకంలో ఇది పూర్తిగా సహజమే. బేకింగ్ సోడా, మృదువైన డిష్ సోప్ మరియు గోరువెచ్చని నీటితో పేస్ట్ తయారు చేయండి. ఆ పేస్టును ప్యాన్పై మెల్లగా రుద్దండి. మృదువైన స్పాంజితో శుభ్రం చేయండి. గోరువెచ్చని నీటితో కడగండి. మైక్రోఫైబర్ లేదా ముస్లిన్ గుడ్డతో తుడిచి పొడిగా చేయండి.